సేవా సంఘ్ వారి ఆధ్వర్యంలో రామ్మూర్తి నాయక్ అధ్యక్షులు ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అతిరథ మహారథులు నా పక్కకున్నారు, పేర్లు తీయకుండా అందరికీ మరియు పత్రికా మిత్రులకు, ఆ సైడ్లో కూర్చున్న వారికి అందరికీ, పైన ఉన్న వారికి అందరికీ నమస్కారం. జై సేవాలాల్. జై సేవ. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఒక చరిత్ర ఉంది. ఆల్ ఇండియా సేవా సంఘ్ బంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో ఇదాన్ని కొంతమంది నాయకులు కూర్చొని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఏఐబిఎస్ఎస్ అని పెట్టి అనేక పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల సంవత్సరంలో జనవరి ముప్పైవ తేదీ ఈ దాన్ని అంకురార్పణ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దాంట్లో మహారాష్ట్ర ఈ బ్యానర్ పైన మహారాష్ట్రలో ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. వసంతరావు ఫూల్ సింగ్ నాయక్, విపి నాయక్ పదమూడు సంవత్సరాలు, తర్వాత సుధాకర్ నాయక్ గిట ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇరవై తారీఖు అక్టోబర్ నెల లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు కూర్చొని తెలంగాణలో ఈ సంఘం బాగా వీక్ ఉంది, మీరు బాధ్యతలు చేపట్టాలని ఏకగ్రీవంగా థానాలో, బొంబాయిలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్లో ఆ రోజు కిషన్ సింగ్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ నేషనల్, అమర్ సింగ్ తిలావత్ గారు, అమర్ సింగ్ గారు వాళ్ళందరూ ఉండి ఆ రోజు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత మొన్న మూడవ తేదీ ఏదైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ఐదు సమస్యల పైన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఐదు సమస్యలు ఇచ్చేయాలనే ఉద్దేశంతో వచ్చే నెల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇరవై ఆరు రాష్ట్రాలకెంచి బంజారా కాన్ఫరెన్స్ ఇరవై ఆరు రాష్ట్రాలకెంచి ముగ్గురు కేంద్రపాలిత ప్రాంతంకెంచి ప్రతినిధులు వస్తారు. ఇది ఒక రోజు కాన్ఫరెన్స్ హైదరాబాద్లో ముఖ్యమంత్రి సమక్షంలో తెలంగాణలో బంజారాలకు జరుగుతున్న అనేక సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ రోజులలో బంజారాలు ఉన్నందుకే కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందనేది ఈ ప్రభుత్వాలందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకు టీఆర్ఎస్ వైపు వెళ్ళింది. అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో వచ్చింది. ఆ రోజు పన్నెండు శాతం రిజర్వేషన్, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, మా తాండల గ్రామ పంచాయతీ అయ్యి రెవెన్యూ విలేజ్ అవుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అనేక సమస్యలపైన ఆశాజీవులం ఆశ పెట్టుకొని పది సంవత్సరాల ప్రభుత్వానికి ఇది చేస్తే ఆ ప్రభుత్వం ఏం చేయలేదనేది వాళ్ళకు అర్థమైన తర్వాత ఈ ఎన్నికల్లో మళ్ళా కాంగ్రెస్ పార్టీ వైపు కాంగ్రెస్ పార్టీ వైపు వీళ్ళు మళ్ళా అటు మొగ్గు చూపి ఇవాళ అధికారంలో తీసుకువచ్చారు. నిన్న మాది హైదరాబాద్లో పోయిన సండే జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. అందులో జాతీయ నాయకుడు శంకర్ పవార్ మరి ఉమేష్ జాదవ్ గారు ఎక్స్ఎంపీ గుల్బర్గా గారు రావడం, అన్ని రాష్ట్రాలకెంచి అన్ని జిల్లాలకెంచి జిల్లా అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు కూర్చొని మాట్లాడి ముప్పై మూడు జిల్లాలు తిరగాలే. తిరిగిన తర్వాత ఇటువంటి సదస్సులు సమావేశాలు పెట్టుకున్న తర్వాత పోయినసారి మూడవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక ఐదు వందల మంది ఇక్కడికి వచ్చి ట్రైన్లో పోవడం జరిగింది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు జంతర్ మంతర్ దగ్గర ఐదు డిమాండ్ల మీద ఒక ధర్నా ప్రోగ్రాం జర చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఐదు డిమాండ్లు ఏంటంటే, పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నారు ఈ భారతదేశంలో. వాళ్ళ గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారు, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మొత్తం భారతదేశంలో జరగాలి, హాలిడే డిక్లేర్ చేయాలనేది మొదటి డిమాండ్. ఇక్కడ పోయినసారి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో పోయిన ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్న అది చేయలేరు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళని హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. మొదటి డిమాండ్ అది. రెండవ డిమాండ్.